ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అరుదైన ఘనత సాధించింది. చిమ్మ చీకట్లో విమానాన్ని సురక్షితంగా దింపింది. తూర్పు సెక్టార్లో నైట్ విజన్ గాగుల్స్ ఉపయోగించి ట్రాన్స్పోర్ట్ విమానాన్ని విజయవంతంగా ల్యాండింగ్ చేసింది. ఈ ఫీట్కు సంబంధించిన వీడియోలను తన సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేసింది. ఈ వీడియోల్లో అధునాతన గ్రౌండ్లో ఐఏఎఫ్ సి ఒకటి మూడు సున్నా జే విమానం సురక్షితంగా ల్యాండ్ అయినట్లుగా చూపిస్తుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అరుదైన ఘనత సాధించింది. చిమ్మ చీకట్లో విమానాన్ని సురక్షితంగా దింపింది. తూర్పు సెక్టార్లో నైట్ విజన్ గాగుల్స్ ఉపయోగించి ట్రాన్స్పోర్ట్ విమానాన్ని విజయవంతంగా ల్యాండింగ్ చేసింది. ఈ ఫీట్కు సంబంధించిన వీడియోలను తన సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేసింది. ఈ వీడియోల్లో అధునాతన గ్రౌండ్లో ఐఏఎఫ్ సి ఒకటి మూడు సున్నా జే విమానం సురక్షితంగా ల్యాండ్ అయినట్లుగా చూపిస్తుంది.
Music Studio.